హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే యామిని దగ్గర చాలా టాబ్లెట్స్ ఉంటాయి. అవన్నీ కింద పడిపోవడంతో అందరూ వాటిని చూస్తారు. అప్పుడు జగదాత్రి వాటన్నిటిని తీసుకొని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఇన్ని టాబ్లెట్స్ ఉన్నాయి అని అనేసరికి ఇక అప్పుడే అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు యామిని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా ఒళ్ళు పట్టుకొని చూస్తూ, ఏంటే ఒంట్లో బాగాలేదా, ఏమైందే ఇన్ని టాబ్లెట్స్ ఉన్నాయి అని అంటూ అడుగుతూ ఉంటే, ఇక నాకేం కాలేదమ్మా అంటే అప్పుడు జగదాత్రి అంటుంది, ఏంటి యామిని ఇన్ని టాబ్లెట్స్ పెట్టుకొని ఏం కాలేదంటావు, అసలు ఎవరివి ఇన్ని టాబ్లెట్స్ ఎందుకున్నాయి నీ దగ్గర అని అంటే, ఇవి నావి కావు, వేరే విదేశాలకు పంపించడానికి మా బాస్ వేరే వాళ్ళకి ఇవ్వటానికి నా దగ్గర పెట్టాడు అని అంటూ చెప్పేసరికి, ఏంటి విదేశాలకు పంపించేవా నువ్వు, ఇన్ని టాబ్లెట్స్ వేరే దేశానికి ఎందుకు పంపించటం అంటే, same brand same med same medicines అక్కడ దొరకట్లేదంట, అందుకనే ఒకేసారి పంపించాలని చెప్పి నాకు ఇచ్చారు సార్ అని అంటే, అయితే మరి అక్కడి నుంచి నువ్వేలా పంపిస్తావా అని అనేసరికి, అంటే మాకు తెలిసిన ఒక మేడం ఉంది, తనకి ఇవ్వమని బాస్ చెప్పారు, అందుకే నేను నా దగ్గర పెట్టుకున్నాను అని అంటూ యామిని చెప్తుంది. అప్పుడు ఆ వాటిని చూసి జగదాత్రి కేదార్కి అనుమానం వచ్చేస్తుంది. ఇక అప్పుడే సరే అన్నట్టుగా ఇక అలా అందరూ పదండి భోజనం చేద్దరు కానీ అనేసి అలా వెళ్ళేసరికి అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరు పక్కకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు కేదార్ అంటాడు, నాకు ఇప్పుడు డౌట్గా వస్తుంది జగదాత్రి, ఎందుకంటే వాటి గురించి నువ్వు ఇంతకుముందు చెప్తే డౌట్ రాలేదు, కానీ ఇప్పుడు ఇన్ని టాబ్లెట్స్ చూశాక అలాగే వాడు చెప్పిన బిజినెస్ అవన్నీ చూస్తూ ఉంటే డౌట్గానే ఉంది అని అంటూ కేదార్ అంటాడు. ఇక అప్పుడు జగదాత్రి అంటుంది, కన్ఫర్మ్గా ఏదో జరుగుతుంది, వీడు గుట్టేంటో మనం బయట పెట్టాలి అని అంటూ జగదాత్రి అంటుంది. అప్పుడు కేదార్ సరేనంటాడు. ఇక ఆ తర్వాత మీనన్ అలాగే యువరాజ్ ఇద్దరు పైనుంచి స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడే యువరాజ్ అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా. మీనన్ కూడా జగదాత్రి వైపే కోపంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే వీళ్ళిద్దరు కూడా అలాగే కేదార్ వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్ ఏమో యువరాజ్ని సీరియస్గా చూస్తూ ఉంటే యువరాజ్ అలాగే మీనన్ ఇద్దరు కూడా జగదాత్రి వాళ్ళ వైపు చూస్తూ ఉంటే ఇక అప్పుడే మీనన్ ఇలా అనుకుంటూ ఉంటాడు, నిన్ను మాత్రం ఈరోజు వదిలిపెట్టను జడి అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు జగదాత్రి, నీలో నువ్వు నీ వెనక ఉన్న రహస్యం ఏంటో, నువ్వు ఏం చేస్తున్నావో మొత్తం బయట పెట్టేదాకా వదిలిపెట్టను అని జగదాత్రి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వాళ్ళు ఇక అందరూ వచ్చేసి అలా డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో సుధాకర్ వచ్చేసి అలా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జగదాత్రి అలాగే మీనన్ వాళ్ళ వైపు చూస్తే వాళ్ళు మాత్రం సీరియస్గా నలుగురు వీళ్ళిద్దరిని వాళ్ళు వాళ్ళిద్దరిని వీళ్ళు చూసుకుంటూ సీరియస్గా నిలబడి ఉంటే మిగతా వాళ్ళంతా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది గమనించిన సుధాకర్ ఇలా అంటాడు, అందరూ ఫ్రీగా మాట్లాడుకుంటున్నారు, మీరు నలుగురేంటి అలా చూసుకుంటున్నారు అని అంటూ అనేస్తాడు సుధాకర్. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ నవ్వుతూ ఆ ఏమీ లేదు అని అంటూ ఇక అలా పలకరించేస్తారు. ఇక అప్పుడు సరే సరే భోజనాలకి రండి అని అంటూ ఇక జగదాత్రి వాళ్ళు అనేసరికి అందరూ కూర్చుంటారు భోజనానికి. డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చున్న తర్వాత అందరికీ జగదాత్రి వడ్డిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలా వడ్డిస్తూ ఉన్నప్పుడు కేదార్ పక్కన ఉంటాడు కదా, ఇక అప్పుడే యువరాజ్ ఇలా అనుకుంటూ ఉంటాడు, జగదాత్రి నీ చేత ఎలాగైనా ఈ మాస్క్ పెట్టుకునేలా చేస్తాను అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా అందరికీ వడ్డిస్తూ ఉన్న జగదాత్రిని చూస్తూ ఉంటాడు యువరాజ్ మీనన్ ఇద్దరు. ఇక అప్పుడు అప్పటికే మీనన్ బయట వాళ్ళకి ఫోన్ చేసి పర్పుల్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయిని షూట్ చేయాలి, రెడీగా ఉండండి అని చెప్పి వస్తాడు. ఇక వాళ్ళ వైపే చూస్తూ ఉంటే ఆ రౌడీలు బయట నుంచి గన్స్ రెడీగా పెట్టుకొని జగదాత్రిని కాల్చటానికి సిద్ధంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మీనన్ అలా చూసి జగదాత్రితో కొంచెం తమిళ్లో మాట్లాడతాడు. ఇక అలా మాట్లాడేసరికి ఇక మీరు పిల్లయ్య గారు మీరు తమిళ అని అంటూ సుధాకర్ అంటాడు. అలా అనేసరికి అవును నేను తమిళ్ అని చెప్తాడు. చెప్పేసరికి అప్పుడే జగదాత్రి ఇలా మాట్లాడుతుంది తమిళ్లో. మాట్లాడేసరికి కేదార్ అటుపక్క నుంచి ఇక మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరి మాటలు విని షాక్ అయిపోతారు. ఇక మీనన్కి తమిళ్ రాదు కాబట్టి ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇదేంటి ఇక ఏం మాట్లాడట్లేదు అనేసి జగదాత్రి కేదార్ ఇద్దరు అనుమానంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అవును మీరు ఏం మాట్లాడారో కానీ మాట్లాడారు, నాకైతే ఏమీ అర్థం కాలేదు అని అంటూ కాచి అంటే సార్కి అర్థమై ఉంటుంది అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి అప్పుడు మీనన్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. సమాధానం ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక కంగారు పడుతూ ఉంటాయి. ఇక అంతలో ఇలా అంటూ ఉంటుంది రాగిని, అదేంటే నీకు తమిళ్ ఎలా వచ్చు అని అనేసరికి ఇక అప్పుడు కౌశికి కూడా అవును జగదాత్రి తమిళ్ ఇంత బాగా మాట్లాడారేంటి అని అంటూ అడిగేసరికి కేదార్ జగదాత్రి ఇద్దరికి తమిళ్ ఎలా వచ్చు మీకు అని అనేసరికి ఇక ఇద్దరు ఆలోచిస్తూ ఇక ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. చెప్పవే ఇదెక్కడి నుంచి నేర్చుకున్నావే నువ్వు కొత్తగా అని అంటూ ఇలా వాళ్ళ అత్తయ్య అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది జగదాత్రి, అది మా స్కూల్లో ఒక సార్ ఉన్నాడు తమిళ్, ఆయన దగ్గర నేర్చుకున్నాను అని అంటూ అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటారు అందరూ. ఇక సార్ సమాధానం చెప్పలేదు అని జగదాత్రి అంటే నేను ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి నాకు తమిళ్ అంతగా రాదు, తెలుగు బాగా వచ్చు అని అంటూ మీనన్ అంటాడు. అలా అనేసరికి నువ్వు ఏదో ఉందిరా రహస్యం, నువ్వు బయట పెట్టట్లేదు కదా, నీ సంగతి చెప్తాను అని జగదాత్రి అందరికీ అలా వడ్డిస్తూ ఉంటుంది. అలా వడ్డిస్తూ ఉన్నప్పుడే ఇలా అంటూ ఉంటాడు మీనన్, మీరు జగదాత్రి నిజంగా మీరు మనుషుల్ని భలే బాగా చంపేస్తారండి అని అంటాడు మీనన్. అలా అనేసరికి అప్పుడు జగదాత్రి కాసేపు ఆలోచించి ఇలా అంటూ ఉంటుంది, మీలాంటి వాళ్ళని చంపకుండా వదిలేస్తే బాగోదు కదండి, అందుకే ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు దొరికినప్పుడు వదలకుండా చంపేస్తాను అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి మీనన్ జగదాత్రి ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటే అప్పుడు రాగిని ఇలా అంటూ ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. రాగిని అంటుంది, ఏంటే ఏం మాట్లాడుతున్నారే, నువ్వు చంపమని ఆయన చంపేస్తాను అంటే నువ్వు చంపుతాను అంటున్నావేంటే అని అనేసరికి అది అది అని అంటే అవును జగదాత్రి మీరు ఏం మాట్లాడుతున్నారో మాకైతే ఏమీ అర్థం కాలేదు అని కౌశికి అంటుంది. అలా అనేసరికి అది ఆయన సార్ ఏమన్నాడంటే ఫుడ్ బాగా వండి కొత్త వాళ్ళు వస్తే పెట్టి చంపేసేలాగా ఉన్నారు అన్నాను, అందుకే ఫుడ్ పెట్టి చంపుతానని నేను చెప్పాను అని జగదాత్రి అంటుంది. అలా అనేసరికి అసలు మీరు ఏమనుకున్నారో తెలియదు కానీ ఇలాగే ఉంది చెప్పింది మాత్రం అని అంటూ ఇక అలా అను అనుకుంటారు. అప్పుడు యువరాజ్ ఇలా అంటాడు, జగదాత్రి ఈ సాంబార్ కొంచెం పోపు లేదు, వెళ్ళి తీసుకురా వేసుకురావా అని చెప్తే ఇంకా అప్పుడే జగదాత్రి అలా చూస్తూ సరే అని చెప్పి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. కొంచెం కూల్ వాటర్ తెచ్చుకుంటాను అని యువరాజ్ పైకి లేస్తే కేదార్ నేను తీసుకొస్తానులే అని అంటే వద్దు వద్దు నేనే వెళ్ళి తెచ్చుకుంటా అని అంటూ యువరాజ్ లోపలికి వెళ్తాడు. ఇక జగదాత్రి అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. యువరాజ్ అంటాడు, ఏంటి ఏం వెతుకుతున్నా అంటే అది కనిపించట్లేదు దానికోసం వెతుకుతున్నా అని ఏదో పేరు చెప్తుంది. చెప్పేసరికి అప్పుడు యువరాజ్ నాకు తెలిసి స్టోర్ రూమ్లో ఉండొచ్చు అని అనేసరికి సరే అని చెప్పేసి జగదాత్రి స్టోర్ రూమ్కి వెళ్ళేసి వచ్చేసరికి పోపు దినుసులు ఎండుమిర్చి అన్నీ కూడా తాలింపులో వేసేస్తాడు. ఇక బాగా ఘాటు వచ్చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ వేసి వెళ్ళిపోతాడు యువరాజ్. జగదాత్రి వచ్చేసరికి ఇక పొగ వచ్చేసి ఘాటు వస్తుంది. ఇక దగ్గుతూ ఉంటుంది జగదాత్రి. ఇంకా అది ఆఫ్ చేసి అక్కడికి దగ్గుతూ వస్తుంది. ఇంకా తను పాపడు అడుగుతాడు. ఆ పాపడు కోసం వెతుకుతుంది కదా, ఇక అలా తీసుకొచ్చేసి ఇక వడ్డిస్తూ ఉంటుంది, పాపడన్నీ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యువరాజ్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జగదాత్రి దగ్గుతున్నావేంటి, ఈ మాస్క్ పెట్టుకో అని అంటే కౌశికి అంటుంది, ఎందుకు జగదాత్రి దగ్గు వస్తుంది నీకు అని అంటే అక్కడ వచ్చే పొగ వల్ల, కిచెన్లో వచ్చే పొగ వల్ల వదిన అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి సరే సరే ఈ మాస్క్ పెట్టుకో అని యువరాజ్ అనేసరికి ఒక్కసారిగా జగదాత్రికి డౌట్ వచ్చేస్తుంది. ఇక అప్పుడే కేదార్ అలా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళకి అనుమానం వచ్చి చూస్తూ ఉంటారు. అప్పుడు జగదాత్రి సరే అని మాస్క్ పెట్టుకుంటుంది. పెట్టుకునేసరికి మీనన్ వైపు చూసేసరికి మీనన్ ఇలా అంటాడు, దొరికిపోయావు జగదాత్రి, జేడి అలియాస్ జేడి అని అంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, దొరికిపోయావు, ఇన్ని రోజులుగా నువ్వు ఎక్కడ దాక్కున్నావు అండర్ కవర్ క్రాఫ్ట్ అని చెప్పి అనేసరికి అందరూ ఒక్కసారిగా లేచి షాక్ అయిపోతారు. ఏంటే నువ్వు పోలీసా అని అంటూ వాళ్ళ అత్తయ్య అడుగుతుంది. అది అది అంటూ ఉండగానే ఎన్ని రోజులుగా వెతుకుతున్నాను జగదాత్రి, ఇప్పుడు దొరికావు అని అంటూ అలా అనేసరికి ఇక షూట్ చేసేసరికి కేదార్ అక్కడికక్కడే కింద పడి చచ్చిపోతాడు. ఇక కేదార్ అలా చనిపోయేసరికి జగదాత్రి కేదార్ కేదార్ అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. పైన నిలబడి సుధాకర్ కూడా ఏడుస్తూ అలా చూస్తూ ఉంటాడు. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జగదాత్రి కేదార్ని పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు మీనన్ కుర్చీలో కూర్చొని జగదాత్రితో ఇలా అంటూ ఉంటాడు, ఇన్ని రోజులుగా నీకోసమే ఎదురు చూస్తున్నాను జేడి, ఎప్పుడు దొరుకుతావా, నేను ఎప్పుడు చంపేద్దామా అని చెప్పి చూస్తున్నాను, ఈ మీనన్ చేతులకి దొరికేశావు, ఇంకా నిన్ను వదిలేదే లేదు జగదాత్రి అని అంటూ ఇలా గన్ పట్టుకొని జగదాత్రిని షూట్ చేసేసరికి ఇంకా జగదాత్రి కూడా కేదార్ మీద పడిపోతుంది. ఇద్దరు అలా చనిపోవడంతో యువరాజ్ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అందరూ షాకింగ్లో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు యువరాజ్ నవ్వుకుంటూ అలా మాస్క్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటాడు, వా ఇదంతా ఊహ, ఎంత బాగుంది, ఖచ్చితంగా వీళ్ళని చంపేస్తాడు బాయ్ అని అనుకుంటూ ఉంటాడు. జగదాత్రి మాస్క్ తీసుకో అని అంటూ మళ్ళీ చెప్తాడు యువరాజ్. ఇదంతా యువరాజ్ కలగంటాడు. ఇక అంతలో అక్కడ ఎలుక సౌండ్ వినగానే జగదాత్రి పరిగెత్తుకొని వెళ్ళిపోయి కేదార్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. కేదార్ని గట్టిగా పట్టుకొని ఎలుక ఎలుక కేదార్ ఎలుక అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అయిపోతారు. వాళ్ళిద్దరిని ఇక్కడ కొంచెంసేపు రొమాంటిక్గా చూపిస్తారు.
ఇక గట్టిగా హక్ చేసుకునటంతో ఇక కేదార్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. జగదాత్రి పట్టుకోవటంతో అందరూ అలా చూస్తూ ఉంటారు. ఎలుక వెళ్ళిపోయిందిలే అని అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి నాకు ఎలుకంటే చాలా భయం అని అంటూ చెప్తుంది. సరే అని వడ్డిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యువరాజ్ ఈ మాస్క్ పెట్టుకో అని అనేసరికి అప్పుడు మీనన్ అంటాడు వద్దులే అని అంటాడు. అలా అనేసరికి ఇక యువరాజ్కి డౌట్ వస్తుంది. అదేంటి బాయ్ వద్దంటున్నావు అంటే ఆఫ్టర్ ఆల్ ఎలుకకి భయపడింది, అలాంటిది తను జేడీ ఎలా అవుతుంది, కాదులే అని అంటాడు. ఇక ఎలుకకే భయపడిందంటే మనుషుల ప్రాణాలు ఎలా తీస్తుంది అని అంటూ యువరాజ్ చెప్తా యువరాజ్తో చెప్తూ ఉంటాడు మీనన్. తను మాత్రం కాదు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరో అయి ఉండొచ్చు, తను మాత్రం జేడీ కాదు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి యువరాజ్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మీనన్ భోజనం చేస్తూ ఇలా అంటూ ఉంటాడు, నిజంగా జగదాత్రి నీ గురించి విన్నానే కానీ నువ్వు చాలా గ్రేట్ అని అంటూ చెప్తూ ఉంటాడు. అందరికీ చాలా బాగా వంట చేసి పెట్టావు, చాలా బాగా వండావు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అలా చెప్పిన తర్వాత ఇక అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. అందరూ బయటికి వస్తూ ఇక ఇంట్లో వంట గురించి జగదాత్రిని మెచ్చుకొని ఇంకా తను పోలీస్ కాదని డిసైడ్ అయిపోయి బయటికి వచ్చాక ఇక పొలిటికల్ లీడర్స్ గురించి తిడుతూ ఉంటాడు. ఒక వీడియో చూపిస్తాడు సుధాకర్. అది చూసి వీడు ఇంకా మారలేదు అని అంటూ తిడుతూ ఉంటాడు. ఈ న్యూస్ బయటికి ఇంకా రాలేదేంటి అని అంటే రెండు రోజుల్లో వస్తుంది అని మీనన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే నిషి వచ్చేసి ముందుకు వచ్చి ఇలా అంటుంది, అయితే మా టీవీ ఛానల్లో ముందుగా మేము న్యూస్ వేస్తాం, మాకే పాపులారిటీ వస్తుంది కదా అని అనేసరికి అయితే రెండు రోజుల్లో ఎలాగో బయటపడుతుంది కాబట్టి తీసుకోండి న్యూస్, మీ ఛానల్లో వస్తే మరీ మంచిది అని అంటూ మీనన్ అనగానే ఇక అప్పుడే నిషి సీరియస్గా నవ్వుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ వద్దు వద్దు నిషి, అలా చేయకూడదు అని తీసుకోవాల్సిన అవసరం లేదు అని అనేసరికి అప్పుడే అందరూ అలా సుధాకర్ వైపు చూస్తూ ఉంటే ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.